Hi friends, welcome to my channel. అమ్మలుగన్న అమ్మ ఆ మహాదేవి రూపాలు ఎన్నో. విశ్వంలో ఆమె యొక్క శక్తిపీఠాలు మనకు అనేక ప్రాంతాల్లో కనబడుతూనే ఉంటాయి. అయితే అమ్మవారి శక్తిపీఠాల్లో ఒకటి అయిన ఈ ఆలయం గురించి మీకు తెలుసా? అక్కడ ఆ అమ్మ ఉదయం పూట బాలికగా, సాయంత్రం పూట వృద్ధ మహిళగా దర్శనమిస్తుంది. అసలు ఎక్కడ ఉంది ఈ ఆలయం, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందుగా మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్న అలకనంద నదీ తీరంలో పూజలను అందుకుంటూ ఉన్న dhari devi ఈమె అత్యంత శక్తివంతురాలు. ఈమెకు ధారామాత అని ఇంకో పేరు కూడా ఉంది. dhari devi ఆలయం పైకప్పు ఉండదు. అలా కప్పు లేకుండా ఆలయాన్ని ఉంచడమే ధారీదేవికి ఆనందాన్ని కలగచేస్తుంది అని ఆ ప్రాంతానికి చెందినటువంటి హైందవులు భావిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి అవతలిగట్టున దారి అనే గ్రామం కూడా ఉంది. ఈ ఆలయాన్ని ఆ గ్రామాన్ని కలుపుతూ అలకనంద నదిపైన ఊగే బ్రిడ్జి కూడా ఉంటుంది. శ్రీనగర్ బద్రీనాథ్ రహదారి మార్గంలో తగిలే కల్యాసర్ అనే ప్రాంతంలో ఈ dhari devi ఆలయం ఉంటుంది. ఈ ఆలయం ఢిల్లీ నుంచి 360 కిలోమీటర్ల దూరంలోనూ, రుద్రప్రయాగ్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. దేవి తనను పూజించిన వారిని ఎంత అభిమానంతో కాపాడుతుందో అదేవిధంగా తనను ధిక్కరించిన వారిని అంతే భయంకరంగా శిక్షిస్తుంది. ఈ దేవి యొక్క అద్భుతమైన శక్తిని సూచించే ఒక సంఘటన 2013వ సంవత్సరము జూన్ నెల 16వ తేదీన జరిగింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని శ్రీనగర్ ప్రాంతంలో ప్రవహిస్తూ ఉన్న అలకనంద నది ఒడ్డున ప్రాచీన కాలం నాటి ఒక dhari devi ఆలయం ఉంది. అలకనంద నదీ ప్రవాహాన్ని ఈ దేవత నియంత్రిస్తూ ఉంటుంది అని ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. ఈ దేవి యొక్క ప్రభావం కారణంగానే అలకనంద నది ప్రశాంతంగా ప్రవహిస్తూ భక్తులకు ఎంతగానో ఆనందాన్ని కలగచేస్తూ ఉంటుంది. dhari devi ఆలయం దాదాపు 8 దశాబ్దాల నుంచి ఉన్నట్లుగా చాలామంది భావిస్తూ ఉన్నారు. అయితే ఈ ఆలయం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉనికిలో ఉంది అని మహాభారతంలో ఇవ్వబడిన సమాచారాన్ని బట్టి తెలుస్తూ ఉంది. ఈ ఆలయము ఉన్న ప్రదేశాన్ని సిద్ధపీఠం అని భాగవతంలో మనకు చెప్పడం జరిగింది. ఈ ప్రదేశంలో మహాకాళి యొక్క అవతారం అయిన dhari devi వెలిసింది అని, ఆ కారణం వల్ల ఈ ప్రాంతానికి అమోఘమైన మహత్యం ఏర్పడింది అని మహాభారతంలో పేర్కొనబడి ఉంది. అమ్మవారికి చెందినటువంటి 108 శక్తిపీఠాలలో dhari devi అమ్మవారి ఆలయం కూడా ఒకటి అని శ్రీమద్ దేవి భాగవతంలో మనకు చెప్పబడి ఉంది. ఈ dhari devi ఆదిశక్తి యొక్క ఉగ్ర అంశ అని చెప్పడం జరుగుతుంది. ఈ శక్తిని భక్తితో కొలిచిన వారికి ఎంతైతే మేలు జరుగుతుందో, ఈ శక్తిని ధిక్కరించిన వారికి కూడా అంతే కీడు జరుగుతుంది అని కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు విశ్వసించడం జరుగుతుంది. క్రీస్తు శకం 1882లో ఇస్లాం రాజు ఈ ప్రాంతాన్ని పడగొట్టి ఇక్కడ ఒక మసీదు నిర్మించాలి అని ప్రయత్నం చేశాడు. ఇస్లాం రాజు చేసిన అపచారం కారణంగా ఆ సమయంలో కొండలు విరిగిపడి కేదార్నాథ్ ప్రాంతమంతా కూడా నేలమట్టం అయిపోయింది. ఆ ప్రకృతి విపత్తు వందలాది మందిని బలి తీసుకుంది. ఈ దేవి యొక్క మహత్యాన్ని ప్రత్యక్షంగా చూసిన ఆ ఇస్లాం రాజు భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కూడా ఈ ఆలయం జోలికి ఎవరైనా వెళ్తే dhari devi యొక్క ఆగ్రహం చవిచూడక తప్పదు అని బలమైన విశ్వాసమైతే ఈ ప్రాంతంలో స్థిరపడిపోయింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని గర్వాల్ ప్రాంతంలో ప్రవహిస్తూ ఉన్న అలకనందా నది ఒడ్డున ఈ dhari devi ఆలయం ఉంటుంది. ఈ ఆలయ గర్భగుడిలో dhari devi పై సగభాగం వరకు మాత్రమే ఉంటుంది. ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మాత యొక్క రూపము ఉదయం పూట బాలికగాను, మధ్యాహ్నం పూట మధ్య వయస్సు స్త్రీగాను, సాయంత్రం వేళలో వృద్ధ స్త్రీ రూపంలోనూ మార్పు చెందుతూ ఉంటుంది. ఈ dhari devi యొక్క విగ్రహం కింది భాగము కాళీమఠ్లో ఉంటుంది. ఈ ఆలయంలోని అమ్మవారు కాళీమాతగా పిలువబడుతూ ఉంది. శ్రీనగర్ హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసము dhari devi విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి, అంటే అక్కడికి కొంచెం ఎత్తుగా ఉన్న ప్రదేశంలో మరొక చోట ఆ విగ్రహాన్ని ఉంచడం జరిగింది. విద్యుత్ నిర్మాణం కోసం ఈ డ్యామ్ నిర్మించబడింది. ఈ జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మించడం కోసము ఉత్తరాఖండ్ ప్రభుత్వము ఈ ప్రాంతంలో ఉన్న dhari devi పురాతనమైన ఆలయాన్ని పడగొట్టడానికి ఏ మాత్రము కూడా వెనకాడలేదు. అలకనంద నది మీద డ్యామ్ నిర్మించడం కోసము dhari devi యొక్క ఆలయాన్ని పడగొట్టడం జరిగింది. ప్రభుత్వం చేసినటువంటి పొరపాటుకు వేలాది మంది ప్రజలు పరిహారంగా చెల్లించవలసి వచ్చింది. అది ఎలాగా అని అంటే, చార్ధామ్కు వెళ్ళే భక్తులని dhari devi రక్షిస్తూ ఉంటుంది అని భక్తులు ఎంతగానో విశ్వసిస్తూ ఉంటారు. ఇలాంటి శక్తివంతురాలు అయిన dhari devi యొక్క ఆలయాన్ని ఉత్తరాఖండ్ ప్రభుత్వం పడగొట్టింది. ఆ ప్రాంతంలో విద్యుత్ లైట్లు వేయడానికి ఆటంకంగా ఉంది అని సాకుతో ఆ రాష్ట్ర ప్రభుత్వం 2013 సంవత్సరంలో జూన్ నెల 16 6 గంటలకు ఆలయాన్ని కొంతమంది కూలీల చేత పడగొట్టించడం జరిగింది. తర్వాత dhari devi విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించారు. ఈ సంఘటన జరిగిన కొద్ది గంటల్లోపే, అంటే మరుసటి రోజే కేదార్నాథ్ ప్రాంతంలో దట్టమైన కారుమబ్బులు కమ్ముకొని అప్పటి వరకు కూడా ఈ ప్రాంతంలో కనీ విని ఎరగని కుంభవృష్టి కురిసింది. ఆ తర్వాత 2 గంటల పాటు ఈ మహావర్షం కొనసాగింది. దాని ఫలితంగా అలకనంద భయంకరమైన రూపాన్ని ధరించి ప్రవహించడం జరిగింది. చాలా ప్రాంతాలు వర్షపు నీటిలో చిక్కుకుపోయాయి. చార్ధామ్ యాత్రకు వెళ్ళిన వేలాది మంది భక్తులు ఈ ప్రాంతంలో చిక్కుకుపోయారు. ఈ ప్రాంతాన్ని ఆనుకొని ఉన్న అన్ని కొండలు కూడా విరిగిపడడం జరిగింది. వరదల్లో చిక్కుకున్న భక్తులను బయటకు తీయడము చాలా కష్టతరం అయిపోయింది. అకస్మాత్తుగా ఈ ప్రాంతంలో అంత కుంభవృష్టి కురవడానికి గల కారణాలు ఏమిటా అని అయితే చాలామంది ఉత్సాహపరులు ఈ ఆకస్మిక జలప్రలయం వెనుక ఉన్న కారణాన్ని తెలుసుకోవాలి అని అన్వేషణను ప్రారంభించారు. dhari devi ఆలయం మరియు కాళీమఠ్ ఆలయాలలో ఒకే దేవి యొక్క 2 భాగాలు పూజలను అందుకుంటూ ఉన్నాయి. కాళీదేవి ఈశాన్యంలో తన యొక్క కాళ్ళను ఉంచి ఆగ్నేయంలో తన యొక్క శిరస్సును ఉంచింది అనడానికి నిదర్శనంగా ఈ రెండు ఆలయాలు కూడా ఒకదానికొకటి ఎదురుగా రెండు మూలల్లో ఉన్నాయి. ఇలా ఉన్న కారణంగా ఈశాన్య దిక్కులో ప్రవహించే గురువు ప్రవాహము శక్తి యొక్క కారణంగా ఈశాన్య దిక్కులో ఉన్న అమ్మవారి యొక్క శిరస్సు శాంతంగా ఉంచబడుతూ ఉంది. నిజానికి కాళీపీఠంలో అమ్మవారి మిగిలిన శరీర భాగం ఉండదు. ఆ స్థానంలో ఒక స్త్రీ యంత్రాన్ని పూజింపబడుతూ ఉంది. ఈ స్త్రీ యంత్రాన్ని అమ్మవారి యోనికి ప్రతీకగా ఆదిశంకరాచార్యుల వారు స్థాపించారు అని తెలుస్తూ ఉంది. కాళీపీఠానికి సరిగ్గా ఉత్తర దిశల్లో కేదార్నాథ్ జ్యోతిర్లింగము ఉంది. ఈ ఉత్తర దిక్కుకు అధిపతిగా బుధుడు ఉంటాడు. బుధుడు అహింసను ప్రబోధిస్తూ ఉంటాడు. ఫలితంగా ఉత్తర దిక్కు నుంచి వచ్చే శాంతి ప్రభావం వలన ఆగ్నేయ దిక్కులో ఉండే కాళీ శాంతిస్తూ ఉంటుంది. యుద్ధానికి, ఆగ్రహానికి, ఆందోళనకి కారకుడు అయిన కుజుడుకు చెందింది అని జ్యోతిష శాస్త్రము మనకు చెప్తూ ఉంది. కాళీమాత శిరస్సు ఆగ్నేయ దిక్కులో ఉంది కారణంగా ఆమె కూడా ఆగ్నేయ స్వభావంలో ఉంటుంది అని చెప్తారు. విద్యుత్ ఉత్పాదనకు అడ్డంగా ఉన్న dhari devi విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి ఆ విగ్రహాన్ని అక్కడికి పై ప్రదేశంలో ఉన్న ఒక పీఠం మీద ప్రతిష్ఠించినప్పుడు కాళీవట శ్వేత విగ్రహానికి మరియు dhari devi విగ్రహానికి మధ్య ఉన్న దిక్కులకు సంబంధం మారిపోయింది. ఫలితంగా dhari devi తన యొక్క శాంతాన్ని కోల్పోయి ఆగ్రహాన్ని ప్రదర్శించింది. సరిగ్గా మరుసటి రోజే మానవుడి ఊహకు అతీతంగా కుంభవృష్టి వచ్చి ఆ పైన ఆకస్మిక వరదలు ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని అంతటిని కూడా ముంచెత్తాయి. ఈ వరదల కారణంగా దాదాపు 5,000 మంది వరకు అకాల మరణాన్ని పొందారు. dhari devi ఆలయాన్ని పడగొట్టిన కొద్ది గంటలలోపే ఈ ప్రాంతంలో కుంభవృష్టి ప్రారంభమయ్యింది. ఇటు గుడిని పడగొట్టడానికి అటు కుంభవృష్టికి కారణంగా అలకనందకు వరద గురి అవ్వడము కేవలం కాకతాళీయంగా భావించడం బుద్ధిహీనత అవుతుంది అని ఉత్తరాఖండ్కు చెందిన ప్రజలు చెప్తూ ఉంటారు. ఇలాంటి మహిమాన్వితమైన ఎన్నో ఆలయాలు, ఎన్నో విశేషాల గురించి మీకు తెలియచేయాలి అన్నదే మా ఉద్దేశము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.